నీకు సపోర్ట్ పలికి ఎదవని అనిపించుకునే కన్నా నేను వేరే వాళ్ళకి సపోర్ట్ చేయడం చాలా మంచిది అంటూ అమర్దీప్పై నోరెత్తుతూ కనిపించేసిన పల్లవి ప్రశాంత్. ఇక ఓటు అప్పీల్ చేసుకునే అవకాశం ఇద్దరిలో ఒకరికి ఇవ్వండి అంటూ బిగ్ బాస్ అయితే కంటెస్టెంట్స్కి చెప్పగానే పల్లవి ప్రశాంత్ అయితే అర్జున్ అంబటికి మద్దతు పలుకుతూ వచ్చేసాడు. ఇక అమర్ అయితే నాకెందుకు సపోర్ట్ చేయట్లేదు, నాకు ఆన్సర్ చెప్తావా ప్రశాంత్ అడగడంతో ఇక ఆ వంక ఈ వంక చెప్పి స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడుతున్నా అన్న, నీకు గతంలో నీకు కెప్టెన్ అవ్వడానికి చాలా సపోర్ట్ చేస్తే నువ్వేమన్నావు, నువ్వు అసలు నాకు ఏ సపోర్ట్ చేయలేదని తిరిగి నా మీదే వంకలు పెట్టి నన్నే బ్లేమ్ చేసావు. ఇంకా అందుకే ఇకపైన నీకు సపోర్ట్ చేయదలుచుకోవడం లేదు, ఎందుకంటే నీకు సపోర్ట్ చేసినా నాకు గుర్తింపు అయితే ఉండట్లేదు, అందుకనే నీకు నేను సపోర్ట్ చేయను అంటూ పల్లవి ప్రశాంత్ అయితే క్లియర్ కట్గా అయితే చెప్పేస్తూ వచ్చేసాడు అమర్దీప్కి. అలానే యావర్ కూడా అర్జున్ అంబటికి సపోర్ట్ చేయడం జరిగింది. అప్పుడు కూడా నేను కెప్టెన్ని అంటూ కోపాన్ని కంట్రోల్ చేసుకోలేకపోయాడు. శివాజీ కూడా అర్జున్ అంబటికి క్లియర్గా అయితే సపోర్ట్ పలికాడు, ఎందుకంటే అమర్ నీకన్నా ఎక్కువ అర్జున్కి ఓట్స్ అనేవి ఇంపార్టెంట్ అంటూ ఇలా స్పై బ్యాచ్ మొత్తం అర్జున్కి సపోర్ట్ చేశారు.